హాయ్ అండి, ఈరోజు లంచ్కి చికెన్ కర్రీ చేస్తున్నాను. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. కూరని బట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, లేదంటే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేపుకున్నప్పుడే కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. సో ఆనియన్స్ మంచి కలర్ రావాలన్నమాట. అప్పటి వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ బాగా వేగాయి కదా, కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. సేపు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చికెన్ బట్టి నేను ఇక్కడ ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసిన తర్వాత మొత్తం అంతా కలిపేసుకోవాలి. మనకి ఎక్కువ చికెన్ ఉంటే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడా చూసుకుని వేసుకోవాలి. ఈ కర్రీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను గట్టుప్పు వేస్తున్నాను ఇక్కడ, చూసుకుని యాడ్ చేసుకోవాలి. కూరకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. క్వాంటిటీని బట్టి మనం కారం అనేది చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. సో బాగా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. సో చూడండి, ఫుల్గా వాటర్ వేసాను కదా. ఇప్పుడు మూత పెట్టుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 3 విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని వేస్తే, తర్వాత సిమ్లో పెట్టుకుని మంటను పూర్తిగా తగ్గించి ఒక 3 విజిల్స్ సిమ్లో పెట్టి వేస్తే త్వరగా ఉడికిపోద్ది. మటన్ అయినా చికెన్ అయినా ఏదైనా సరే సిమ్లో పెట్టి ఒక 3-4 విజిల్స్ వేయించామంటే మెత్తగా ఉడికిపోద్ది అనమాట. సో ఎగ్స్ అయితే మూత తీసిన వెంటనే ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసి కుక్ చేసేస్తాం. మసాలా పేస్ట్ వేసుకోవాలి. మసాలా ఏంటంటే చికెన్ మసాలా, కొద్దిగా జీలకర్ర, ధనియాలు, గసగసాలు 3 యాలకుల దాకా వేసుకోవాలి. 4 లవం మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క అన్నీ వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఆ పేస్ట్ వేసుకోవాలన్నమాట. చికెన్ క్వాంటిటీని బట్టి మనం మసాలా పేస్ట్ అయితే వేసుకోవాల్సి వస్తుంది. వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. జీలకర్ర, ధనియాలు, గసగసాలు అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. నెక్స్ట్ యాలకులు ఒక 2-3 వేసుకోవాలి. ఒక 4 మొగ్గలు, చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది మసాలా, చికెన్ మసాలా అనమాట. చివరిగా కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును యాడ్ చేసుకుని సరే బాగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.